చెప్తుంటాడు అప్పుడు వాళ్ళు కాదు ఇప్పుడు కొడుకు నా మనసే కాదు నా మనసే కాదు మీ మనసులో కూడా చోటు సంపాదించుకున్నారంటే శబుల్ సరే కష్టపట్టిన చోటు ఉంటుంది కానీ కష్టం చోటు అనేది ఎక్కడ నాలో మాత్రం ఈ రోజు ముందుకొచ్చి కొన్ని సమస్యలు ఉన్నా కూడా నేను గుర్తించలేని పరిస్థితిలో ఈ గుత్తి మండలంలో గుత్తిని పల్లెల్లో కనుకొని కష్టపడిన వాళ్ళు ఇంటికి మరిచిపోయిన తర్వాత వాళ్ళు అది ఇంటికే పరిమితమైన సమయంలో వాళ్ళ ఇంటికి పోయి ఓదార్చి మేమున్నాము అని చెప్పి వాళ్ళకి తెలీదు కొంతమంది బాధలో ఉన్నారు ఆ నాకు తెలీదు కానీ ఆ పాద ఉంది అని తెలుసుకొని వారు వారి ఇంటికి పోయి వాళ్ళ బాధని సంతోషాన్ని వ్యక్తపరిచి నాతో పాలు పంచుకున్నాడు కాబట్టి ఈ మాట ఎందుకన్నానంటే అప్పుడు కాదు ఇప్పుడు పడుకొచ్చాడు ఈరోజు వృద్ధి మండలం వృద్ధి పట్టణంలో ఆఫీస్ నందు గ్రామానికి చూసిన తెలుగుదేశం కుటుంబ సభ్యులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు మన ప్రభుత్వం వచ్చి తొమ్మిది నెలలు కావచ్చిన అన్ని విధాలుగా అన్ని వర్గాల వారికి న్యాయం చేయాలని ఒక మంచి ఉద్దేశంతో ఐదు కోట్ల ప్రజల్ని ఆదుకోవాలని ఆర్థికంగా అయితేనేమి పార్టీ పరంగా అయితేనేమి రాజకీయంగా అయితేనేమి వాళ్ళు వాళ్ళ కుల ప్రకారంగా అయితేనేమి అన్ని విధాలుగా ముందుకు తెచ్చుకోవాలని మంచి ఉద్దేశంతో ప్రజలకి సమానవత్వం పచ్చి మొన్న నామినేటెడ్ పదవుల్లో కూడా సమానత్వం చేసి కష్టపడిన వాళ్ళకి కష్టపడిన పదవులు ఇచ్చి ఇంకా కొన్ని ఉన్నా కూడా రాబోయే కొంతమంది కూడా ఆ పదవులు వస్తాయి అదే దానికి భాగంగా మొన్ననే అసెంబ్లీ సమావేశాలు జరుపుతున్నప్పటికీ పెద్దలైన కూడా సూపర్ సిక్స్ పథకాలు పెట్టేదానికి భాగంగా అమ్మకి వందనం కార్యక్రమంలో కూడా మాట ఇచ్చాము ఆ మాట ప్రకారంగా ఒక్క పిల్లవాడికి కాకుండా చదువుకున్న వాళ్ళకి స్కూల్ పంపించే వాళ్ళకి ఒకరున్నా ఇందు ముగ్గురు అందరికీ చదువు నేర్పించడానికి నా వద్ద పిచ్చి చేస్తానని అమ్మకి వందనం పెట్టే విధంగా పదహైదు వేల రూపాయలు ఒక పిల్లవాడికి ఇస్తానని మాట ప్రకారంగా మన అసెంబ్లీలో కూడా తీర్మానం చేసి అసెంబ్లీలో కూడా ఆయన వాయిస్ ఇచ్చిన రాబోయే ఒక నెల లోపలే అమ్మకి వందన కార్యక్రమం కూడా సూపర్ సిక్స్ కూడా అది భాగంగా ఉంటుందని అదేవిధంగా బీసీపీ కూడా ఆదుకోవాలని బీసీ లోన్ కూడా ప్రవేశపెట్టి ఆ పంచాయతీ గ్రామాలున్న గ్రామంలో కూడా గత ప్రభుత్వం ఒక్క సిసి రోడ్డు కూడా నోచుకోలేని పరిస్థితిలో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత